సో వ్యూ పాయింట్ మాత్రం సూపర్ ఉంది, అస్సలు మిస్ అవుతుంది దీన్ని. ఎలాగో గుణా కేవ్స్ చూడడానికి వస్తారు కాబట్టి దాని పక్కనే ఉంటుంది. సో దీన్ని అయితే అస్సలు మిస్ అవద్దు. పరిస్థితి అయితే ఇలా ఉంది టికెట్ కౌంటర్ దగ్గర. సో క్రౌడ్ అయితే హెవీగానే ఉంటారు. సో అన్ని ప్లేసెస్ కూడా ఎర్లీగా రావడానికి అయితే ట్రై చేయండి. వావ్. సో టికెట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట పర్ హెడ్కి. అండ్ లోపలికైతే వచ్చాము. మనకి యాక్చువల్ వ్యూ పాయింట్ అయితే ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఈ పిల్లర్ రాక్ వ్యూ చూడడానికి నిజంగా అద్భుతంగా ఉంది. వీడియోలో కాకుండా డైరెక్ట్గా చూస్తే నిజంగా అద్భుతమైన అనుభూతిని అయితే పొందొచ్చు. ఒకే చోట లోతైన లోయలు, దట్టమైన అడవి, అలాగే మేఘాలు, వాటితో పాటు మన పిల్లర్ రాక్స్ అయితే చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఈ వ్యూ పాయింట్ చూడడానికి బెస్ట్ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 to 10 అనమాట. అండ్ సన్ రైజ్, సన్సెట్ టైంలో వస్తే ఇంకా బ్యూటిఫుల్ వ్యూస్ అయితే కనిపిస్తాయి ఇక్కడ. సో క్రౌడ్ చూశారు కదా ఎలా ఉన్నారో. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే కొంచెం కష్టపడాల్సిందైతే ఉంటుంది.